ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు బాబాగారు మన కోసం సందేశాన్ని పంపించారండి. ఆ సందేశం ఏమిటంటే, పరిస్థితులు చేజారుతున్నాయి, అవెందుకలా అవుతున్నాయో వెంటనే తెలుసుకో. ఈ మూడు లేని నీ జీవితం వ్యర్థం. అవేంటో తెలుసుకోకపోతే ఇంకా దిగజారిపోతుంది నీ జీవితం అని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుకు సాగట్లేదు, ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉన్నాయి. ఎందుకు బాబా ఇలా జరుగుతుంది, ఎందుకని నాకే ఇన్ని సమస్యలు కష్టాలు వస్తున్నాయని ప్రతి క్షణం మనం బాబాతో మొరపెట్టుకుంటాం. సమస్యలు అనేవి మన కర్మఫలాన్ని బట్టి ఉంటాయని బాబా ఇంతకుముందు సందేశాల్లో మనకి చెప్తూనే ఉన్నారు. కానీ కొన్ని మనం అకారణంగా తెచ్చుకుంటాం. మన ప్రవర్తన వల్ల లేకపోతే మన ఆలోచన విధానం వల్ల మనకి కొన్ని సమస్యలు తప్పవు. అలాంటి సమస్యల నుండి తప్పించుకోవడం కోసమే జీవితంలో ఈ మూడు విషయాలు చాలా ముఖ్యమని చెప్పి బాబాగారు మనతో చెప్తున్నారు. మరి అలాంటి ముఖ్యమైన విషయాల్ని మనం తప్పకుండా తెలుసుకుని తీరాలి. లేకపోతే ఇక మీదట లేనిపోని అనవసరమైన కష్టాలను మనము కోరి తెచ్చుకున్న వారం అవుతాము. అందులో మొట్టమొదటి విషయం ఏమిటంటే, ఎవ్వరి దగ్గర కూడా చేయి చాచకూడదు. ఎవ్వరి దగ్గర పడితే వారి దగ్గర నాకు సహాయం చేయమని నువ్వు అర్థించకూడదు. ఎందుకంటే సహాయం చేసేవారెవరో లేదా నీ సమస్యని ఆసరాగా తీసుకొని నిన్ను వాడుకోవాలి అనుకుంటున్నది ఎవరో నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. నీకు ఆలోచించుకునే శక్తి ఉంది, అర్థం చేసుకునే మనస్తత్వం ఉంది. ఎవరు ఎలాంటి వారు అనేది ఇప్పటికీ కూడా నీకు అర్థం కావట్లేదు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఒకరి ముందు నువ్వు చేయి చాపావు అంటే నీ విలువ తగ్గిపోతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇప్పటికీ కూడా నీ వారెవరు పరాయి వారెవరు అని తెలుసుకోకుండా నువ్వు వారి ముందుకు వెళ్ళి చేయి చాస్తున్నావు. కానీ అదే విషయాన్ని వాళ్ళు ఆసరాగా చేసుకుని నీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు, లేదా నీ అవసరాన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని నిన్ను వాడుకోవాలి అనుకుంటున్నారు. నీ మీద అభాండాలు వేస్తున్నారు, నీ గురించి చుట్టుప్రక్కలంతా కూడా చెడుగా ప్రచారం చేస్తున్నారు. అలాంటి అవకాశం నువ్వు వారికి ఎందుకు ఇస్తున్నావు? నువ్వు వారి ముందు చేయి చాపడం వల్లే కదా ఇలాంటి పరిస్థితి నువ్వు ఎదుర్కొంటున్నావు. అలా కాకుండా ఉండాలి అంటే నీకు నువ్వుగా కష్టపడు.
నువ్వు కష్టపడిన దానికి ప్రతిఫలం తప్పకుండా నిన్ను చేరుతుంది. కొద్దిగా ఆలస్యమైనా సరే ఈ కష్టకాలం నువ్వు ఎవ్వరి ముందు చేయి చాచకుండా ఉన్నట్లయితే నీ వ్యక్తిత్వానికి అందరూ కూడా సలాం కొడతారు. నీ ముందు నోరెత్తి మాట్లాడే ధైర్యం వారికి అస్సలు ఉండదు. కాబట్టి ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎంతటి అవసరమైన పరిస్థితి, క్లిష్ట పరిస్థితి అయినా సరే వారి దగ్గరికి వెళ్ళి నువ్వు చేయి చాచకు. ఇది మొట్టమొదటగా నీకు నేను చెప్తున్న విషయం. ఇక రెండవది ఏమిటంటే గతాన్ని మర్చిపో. గతం గతహ అన్న విషయాన్ని నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు? గతంలోనే ఇంకా బ్రతుకుతున్నావు. గతంలో జరిగిన సంఘటనలనే మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ విచారిస్తూ ప్రస్తుతాన్ని నువ్వు వదిలేస్తున్నావు. భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆలోచించాలి కానీ గతాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటే, గతంలోనే బ్రతుకుతూ ఉంటే నీ భవిష్యత్ ఏమవుతుంది, నీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది అనేది నువ్వు ఆలోచిస్తున్నావా? అసలు గతం అనేది చేదు జ్ఞాపకాలు చాలా ఉంటాయి, మంచి విషయాలు కూడా ఉంటాయి. గతాన్ని తలుచుకుంటే మంచి విషయాలు మాత్రమే గుర్తుకు రావాలి. చెడు విషయాన్ని నువ్వు అప్పుడే ఆ క్షణమే అక్కడే వదిలేయాలి. అలాంటప్పుడే నువ్వు ముందుకు సాగగలుగుతావు. ఈ విషయం నీకు నేను చాలాసార్లు చెప్పాను, కానీ నువ్వు ఇంకా గతంలోనే జీవిస్తున్నావు. ప్రతి క్షణం గతాన్ని తలుచుకుని అప్పుడు అలా జరిగిండకపోతే బాగుండేది, అప్పుడు నేను అలా చేసుండకపోతే బాగుండేది, అప్పుడు అలాంటి పరిస్థితి ఉండకపోతే బాగుండేది అని చెప్పి కన్నీరు కారుస్తూనే ఉన్నావు. దీనివల్ల నీకు వస్తుందేమిటి? ఒక్క సమాధానం చెప్పు నాకు. నీ దగ్గర సమాధానం లేదు కదా. అందుకే చెప్తున్నాను, గతాన్ని గతంలోనే వదిలేసేయి, ప్రస్తుతానికి తీసుకురాకు, నీ భవిష్యత్తుని పాడు చేసుకోకు. నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. నువ్వు ప్రస్తుతం జీవిస్తున్న దాన్ని బట్టే నీ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. అలాంటి బంగారం లాంటి భవిష్యత్తును వదిలేసి నువ్వు గతాన్ని పట్టుకొని వేలాడుతూ ఉన్నావు. అది అస్సలు నచ్చట్లేదమ్మా. ఈ బాబాగా నీకు చెప్తున్నాను, గతం తలుచుకుంటే చాలు సంతోషంగా ఉన్న రోజులు, ఆనందంగా ఉన్న రోజులు, చుట్టూ నీ వాళ్ళున్న రోజులు మాత్రమే నీకు గుర్తుకు రావాలి. అంతేకాని బాధపడిన క్షణాల్ని నువ్వు తలుచుకొని బాధపడుతూ కూర్చోవద్దు. బాధపడిన క్షణాల్ని నువ్వు ఎలా మార్చుకోవాలి అంటే, అలాంటిది నాకు భవిష్యత్తులో ఎదురవ్వకూడదని నీ మనసుని గట్టిగా రాయిలా చేసుకొని అలాంటి సన్నివేశం కానీ సందర్భం కానీ ఎదురైతే ఎలా ఎదుర్కోవాలి అనేది ఆలోచించుకొని దానికి ఉపయోగించుకోవాలి తప్ప ఇలా బాధపడుతూ కూర్చోడానికి కాదమ్మా. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు ఖచ్చితంగా పాటించి తీరాలి. ఇక మూడవ విషయం ఏమిటంటే, ఇది చాలా ముఖ్యమైనది. అది ముఖ్యంగా నీకు నువ్వు విలువ ఇచ్చుకో. ఒకరికి విలువ ఇస్తూ నీ విలువని నువ్వు తగ్గించుకుంటున్నావు. అది ఎంతవరకు సమంజసం చెప్పు?
ముఖ్యంగా నీకు నువ్వే విలువ ఇవ్వకపోతే నీ చుట్టూ ఉన్నవారు నీకు విలువ ఏమిస్తారు? నీ విలువని ఎప్పుడూ తగ్గించుకోకమ్మా. నువ్వు ఆది పరాశక్తివి, అపరశక్తివి. అలాంటి నువ్వు ఎందుకు విలువని తగ్గించుకుంటున్నావు? నీ శక్తి సామర్థ్యాల్ని ఎందుకు తక్కువగా అంచనా వేసుకుంటున్నావు? నీకున్న బలాన్ని నువ్వు ఎందుకు గుర్తించట్లేదు? నీ ఆత్మస్థైర్యాన్ని, ఆలోచనని నువ్వు ఎందుకు గొప్పగా అనుకోవట్లేదు? ఈ విషయాల్ని నువ్వు పక్కన పెడితే చాలా కష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. భవిష్యత్ అంతా కూడా అంధకారంగా మారుతుంది. కాబట్టి ఈ క్షణం నుండే నీకు నువ్వు విలువ ఇచ్చుకోవడం ప్రారంభించు. నువ్వు నీ వాళ్ళకి విలువ ఇస్తున్నావు నిజమే, కాదనడం లేదు. నిన్ను తక్కువ చేసుకుని వారికి విలువ ఇవ్వడం వల్ల నువ్వు ఏం సాధిస్తున్నావు చెప్పు? నలుగురిలో చులకన అయిపోతున్నావు తప్పితే నీ వారు అనుకున్న వారే నీకు విలువ ఇవ్వకుండా అంతేలే అని చెప్పి చాలా సింపుల్గా తీసి పారేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? అస్సలు మంచిది కాదమ్మా. ఎందుకు ఇంతలా చెప్తున్నానో అర్థం చేసుకో. నీకు నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ చుట్టూ ఉన్నవారు నీ వారు అయినా సరే నీకు విలువని ఇస్తారు. విలువ అనేది చాలా ముఖ్యమైన విషయము. నువ్వు ఈ జీవితాన్ని కొనసాగించాలన్నా, భవిష్యత్తులో ఏదైనా సాధించాలి అన్నా కూడా నీకు నువ్వు విలువ ఇచ్చుకోవడం అనేది చాలా ముఖ్యం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, నువ్వు ఒకరి దగ్గర తగ్గించుకొని, నిన్ను నువ్వు తగ్గించుకొని వారికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది నీ భర్త అయినా, భార్య అయినా, తల్లిదండ్రులైనా, ఎవరైనా సరే నువ్వు వారికి గౌరవం ఇస్తూ, విలువ ఇస్తూ నీ విలువని నువ్వు కాపాడుకో. ఎప్పుడైతే నీకు నువ్వుగా నిలబడతావో అప్పుడే నువ్వు దేన్నైనా సాధించగలుగుతావు. నిన్ను నువ్వు ప్రేమించుకోకపోతే, నీ శరీరాన్ని నువ్వు ప్రేమించుకోకపోతే ఇంకెవరు ప్రేమిస్తారో చెప్పు. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలుపెట్టు. ఆ తర్వాత నీ చుట్టూ ఉన్న వారిని ప్రేమించు. ప్రేమ అందించడంలోనే ప్రేమ పెరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడైతే నీకు నువ్వు ప్రేమ ఇచ్చుకుంటావో నీ చుట్టూ ఉన్నవారు కూడా నీకు ప్రేమను అందిస్తారు. అంతేకాదు, నీ చుట్టూ ఉన్నవారికి నువ్వు ఎక్కువ మొత్తంలో ప్రేమని అందించగలుగుతావు. ఒకరికి విలువ ఇవ్వడంలో తప్పులేదు, ఖచ్చితంగా ఇచ్చి తీరాలే. కానీ నిన్ను నువ్వు తగ్గించుకొని వారికి విలువ ఇవ్వడం మాత్రం చాలా పెద్ద తప్పు. నిన్ను నువ్వు కాపాడుకుంటూ, విలువ ఇచ్చుకుంటూ, ఆత్మస్థైర్యంతో ముందడుగు వేస్తూ, వారికి విలువని ఇస్తూ, వాళ్ళ గౌరవాన్ని కాపాడుతూ నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఈ విషయం నీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇక మీదట ఈ మూడు విషయాల్లో నువ్వు అస్సలు పొరపాటు చేయకు. అలాంటి పొరపాటు జరిగితే రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నువ్వు ఎన్నో అవమానాల్ని, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి రోజు నీకు రాకూడదనే ఇలాంటి విషయాల్ని నీకు సందేశం రూపంలో అందిస్తున్నాను. ఈ బాబా చెప్పిన మాటలను మర్చిపోకు. తండ్రి స్థానంలో ఉండి నీ కోసం నేను ఈ మాటలను చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకొని మసులుకోమ్మా అని బాబాగారు మనకి సందేశం రూపంలో ఈ విషయాలను చేరవేశారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.